హాయ్ అండి, అందరికీ నమస్తే. దొండకాయ పప్పు ఒక కప్పు కందిపప్పు, దొండకాయలు తీసుకోవాలి. దొండకాయలను, ఉల్లిపాయలను, పచ్చిమిరకాయలను కోసి తీసుకోవాలి. కుక్కర్లో కందిపప్పును కడిగి వేసుకోవాలి. దొండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, చింతపండు, చిన్న స్పూను పసుపు, వాటర్ పోసుకొని కొద్దిగా నూనె వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకోవాలి. కుక్కర్ మూత తీసి ఒక స్పూను కారము, సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు తాలింపు వేగిన తర్వాత పప్పులో వేసుకొని కలుపుకోవాలి. దొండకాయ పప్పు అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.